లారీ ఒక వాహనమే, స్పోర్ట్స్ కారు ఒక వాహనమే. లారీ డ్రైవ్ చేసే వాళ్ళకి డబ్బులు వస్తాయి, స్పోర్ట్స్ కారు డ్రైవ్ చేసే వాళ్ళకి డబ్బులు వస్తాయి. రెండింటికి ఒకటే స్కిల్, డ్రైవింగ్. లారీ డ్రైవ్ చేసే వాళ్ళకి తక్కువ డబ్బులు వస్తాయి, స్పోర్ట్స్ కార్ డ్రైవ్ చేసే వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తాయి. లారీ నడిపే వాళ్ళు ఎన్నో రోజుల పాటు, నెలల పాటు ఫ్యామిలీకి దూరంగా ఉంటారు. కానీ స్పోర్ట్స్ కార్ డ్రైవ్ చేసే వాళ్ళు సంవత్సరంలో సగం రోజులు ఫ్యామిలీతో వేరే కంట్రీలో వెకేషన్లో ఉంటారు. ఒకటే స్కిల్ కదా, ఒక దాంట్లో ఇన్కమ్ తక్కువ, ఒక దాంట్లో ఇన్కమ్ చాలా ఎక్కువ. That is the power of mastery. గుర్తుపెట్టుకో, లైఫ్లో ఒక్క స్కిల్ పట్టుకో, ఆ స్కిల్లో నువ్వే మాస్టర్గా ఉండాలి. దానికోసం నువ్వు రోజు డెడికేటెడ్గా వర్క్ చేయాలి. ఎందుకంటే యావరేజ్గా ఉంటే యావరేజ్ ఇన్కమ్తోనే సరిపెట్టుకోవాలి. అదే స్కిల్లో మాస్టర్ అయితే చరిత్ర సృష్టిస్తావు. ఆ ఒక్క స్కిల్ ఏంటో నువ్వు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయి. హెల్త్ పరంగా, వెల్త్ పరంగా, కెరీర్ పరంగా, రిలేషన్షిప్ పరంగా, బిజినెస్ పరంగా ఎలా గ్రోత్ సాధించాలి, స్ట్రెస్ ఫ్రీ లైఫ్ని ఎలా అనుభవించాలి, వీటన్నిటి కోసం నేను ఒక 2 అవర్.